హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. చూస్తున్నారా, ఇవాళ అయితే మనం గోంగూర పచ్చడితో అయితే మీట్ అవుతున్నాం. ఇది వచ్చేసి మనకి మిక్సీ యూజ్ చేయలేదు, అలా అని రోలు కూడా నేను అయితే యూజ్ చేయలేదు. కానీ రోటి పచ్చడిలాగా కమ్మగా రుచికరంగా ఉంటుంది ఈ పచ్చడి. ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మనం వీడియోలో చూసేద్దాం. చూసారు కదా, వేడి వేడి అన్నంలో అలా అలా అప్పడాలు వడియాలు నెయ్యి తగిలించుకొని తింటే ఉందండి gongura pachadi అమోఘం. రోటి పచ్చడి అంటే నమ్మేయండి అంతే, అసలు టేస్ట్ సూపర్ అంటే సూపర్, రోటి పచ్చడిలాగా. దానికోసం మనం ముందుగా gongura అండి, మనకి ఎంత gongura కావాలో అంత పులుపుకు తగ్గట్టుగా చక్కగా తీసుకోండి, మన ఇంట్లో ఉన్న మనుషులను బట్టి. ఆ gongura అనే దాని మీద మనకి పచ్చిమిర్చి అండి, ఇది కూడా ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి. ఒక 2 టమాటాలు వేసుకోండి, 1 or 2 అనమాట, ఓకేనా. gongura పులుపుని బట్టి వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసేసి కుక్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారా, ఇలా చక్కగా వాటర్ అంతా చక్కగా ఇదైపోయి వాటర్ ఎగిరిపోవాలి లాస్ట్ అడుగంటేలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకొని ఈ విధంగా రోట్లో దంచేసుకోవచ్చండి, లేదంటే మిక్సీ చేసుకుంటారు చాలా మంది. మిక్సీ చేస్తే నాకు అస్సలు నచ్చదు, సో నేను ఇలా చేస్తున్నా. ఇది రోట్లో వేసినట్టే అవుతుంది. ఇలా స్మాషర్ లేని వాళ్ళు కంపల్సరీ రోట్లో చేసుకోండి. ఇలా స్మాషర్ ఉంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. అయితే ఒక పాన్ పెట్టేసుకుని తాలింపు కోసం ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు అండ్ ఎండుమిర్చి వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ కూడాను వేగాలి, ఆవాలు చిటపటలాడాలి, ఓకేనా. సో ఇలా వేగిన తరువాత దీంట్లో మనం వెల్లుల్లి జీలకర్ర అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అస్సలు మర్చిపోవద్దు. వెల్లుల్లి జీలకర్ర రోట్లో దంచుకున్నాను అనమాట. డైరెక్ట్గా దంచితే పచ్చళ్ళు వేసేస్తాం కదా అట్లా. పసుపు, ఉప్పు, ఇంగువ కూడా యాడ్ చేసేయాలి ఇదే తాలింపులో. మనం ఉప్పు అనేది అసలు యాడ్ చేయలేదు, ఇక్కడ మాత్రమే యాడ్ చేస్తున్నాం. రోట్లో నూరుకునేటప్పుడు అల్లము, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసేస్తాం కదా, సో ఇలా తాలింపులో ఈ విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ లీవ్స్, ఈ కర్రీ లీవ్స్ వేసుకొని ఈ కర్రీ లీవ్స్ అన్ని చిటపటలాడే వరకు వేయించేసుకుందాం, ఓకే. ఇవి తాలింపు అంతా కూడా చక్కగా వేగి కమ్మటి వాసన వస్తుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా gongura, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయాలి. ఇది ఆయిల్ అంతా పీల్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆయిల్ అంతా రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు మనం ఇలా వేయించుకుంటూ ఉండాల్సి వస్తుంది ఈ పచ్చడిని. మనకి gongura pachadi అంటేనే కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది, కంపల్సరీ ఆయిల్ మొత్తం పీల్ చేస్తుంది. పీల్ చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయద్దు, ఇంకొంచెం సేపు అలా ఉంచుకోవాలి. అయితే ఇందులో ఉల్లిపాయ ముక్కలండి సన్నగా తరిగి వేసుకున్నాను, కొత్తిమీర కూడా కాస్త వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అనేది తాలింపులో ముందుగానే వేసుకోవచ్చండి, పచ్చడి వేయడానికి ముందుగా. మీకు అలాగే ఇష్టం అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. బట్ నాకు ఇలా కచ్చ కచ్చ తగులుతుంటే నోటికి చాలా ఇష్టం అండి. సో నాకు అలా తాలింపులో ఇష్టం లేదు, నేను అందుకే ఇలా పీసెస్ అనేది ఇలా యాడ్ చేశాను. అయితే ఇది స్టోర్ చేసుకోవడానికి ఉండదండి, ఒక్క రోజులో మనం కమ్మగా తినేసేయడానికి. ఓకేనా? సరే, చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిపోవాలి. ఇలా మొత్తం కూడాను ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టి, అడుగంటుతూ ఉంటుంది కదా, సో లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలి. పర్ఫెక్ట్. దీన్ని హాట్ హాట్గా మనం ఏదన్నా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని హాట్ హాట్ రైస్లో తింటే ఉంటుందండి. అబ్బా, చెప్పా కదా, రుచి అమోఘం. రోటి పచ్చడి అంతే, రోట్లో నూరుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఈ విధంగా స్మాషర్స్ యూజ్ చేసేసి లేదా పప్పు గుత్తుతో అయినా రుబ్బేసుకోవచ్చండి, కమ్మగా ఉంటుందన్నమాట. ఓకేనా? దీన్ని వేడి వేడి అన్నంలో చక్కగా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఘాటుకు తగ్గట్టుగా చూసుకోవాలి పచ్చిమిర్చి. అండ్ చూడండి, మినప వడియాలు, పెరుగు మిరపకాయలు అంటే చల్ల మిరపకాయలు అంటారు కదా, అప్పడాలు అండ్ 1 or 2 spoons వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఆ వేడి వేడి అన్నాన్ని ఇలా కలుపుకొని అబ్బబ్బబ్బా, ముద్ద ముద్దకి ఒక వడియం, మిరపకాయ కొరుక్కుంటూ అప్పడాలు తింటూ ఆహా, ఆ రుచి మాటల్లో చెప్పలేమండి. అసలు తింటుంటే నాకు అక్కడ చెప్పాలి అని కూడా తెలియట్లేదు, అంటే అంత ఎంజాయ్ చేస్తున్నమాట ఫుడ్ని. సరే, చూసారు కదా, I hope ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే తీరుతుందండి. ఇంట్లో అందరం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. gongura roti pachadi లాగే కమ్మగా ఉంటుందన్నమాట. మిక్సీలో వేయకుండా ఇలా ట్రై చేయండి, పప్పు గుత్తితో రుబ్బుకున్నా సరిపోతుంది. ఓకేనా? సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి మీ అమూల్యమైన కామెంట్స్ నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.